ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. జీవిత పాఠశాల అనే ఈ అంశంలో మనం యోసేపు జీవితాన్ని అధ్యయనం చేస్తున్నాం. యోసేపు అనే మాటకు ఫలించెడు కొమ్మ అని అర్థం. ఒక వ్యక్తి జీవితం ఫలవంతంగా ఉండాలి అన్నప్పుడు ఎలాంటి అనుభవాల గుండా ఆ వ్యక్తి ప్రయాణం చేస్తాడో యోసేపు దగ్గర మనం నేర్చుకోవచ్చు. ఫలించే ఒక వ్యక్తికి ఎట్టి పరిస్థితులు ఏర్పడతాయో మనుషుల నుండి, అవి కూడా ఖచ్చితంగా యోసేపు జీవితంలో మనకు కనిపిస్తాయి. మనం జననాన్ని గురించి గత వారం చూసాం. ఒక వ్యక్తి జన్మించినప్పుడు ఆ జననం దగ్గర లేఖనంలో అమ్మ నాన్న ఇద్దరూ స్పందించిన సందర్భాలు అరుదుగా ఉంటాయి, చాలా అరుదుగా ఉంటాయి. మరి నాకు తెలిసి రెండే కనిపించాయి అమ్మా నాన్న ఇద్దరూ స్పందించిన సందర్భాలు. అది కూడా యాకోబు, రాహేల్లే. అయితే యోసేపు జననం దగ్గర మాత్రమే కాదు కానీ బెన్యామీను జననం దగ్గర కూడా ఇద్దరు స్పందించారు. కానీ యోసేపు జననానికి బెన్యామీను జననానికి వారి స్పందనలు చాలా తేడా ఉంది. జననం అనేది ఒక ఆశీర్వాదం, జననం అనేది ఓ మధురమైన జ్ఞాపకం, జననం అనేది ఓ సంతోష కారణం, జననం అనేది ఒక అంతరంగ భరోసా. ఆలోచించండి, యోసేపు జననం దగ్గర ఇద్దరు పాజిటివ్గానే, సానుకూలంగానే స్పందించారు. కానీ బెన్యామీను జననం దగ్గర, అంటే ఆదికాండం ముప్పై ఐదో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల దగ్గర ఇద్దరు భిన్నంగా భిన్నంగా వాళ్ళు స్పందించారు. ఆమెమో బెనోని అంది, ఆయన బెన్యామీన్ అన్నాడు. ఆమె దుఃఖంలోకి వెళ్ళిపోతుంది, మరణంలోకి వెళ్ళిపోతూ పలికిన మాట, ఆయనైతే దేవుని వైపు చూస్తూ పలికిన మాట. ఒక వ్యక్తిని గురించి అమ్మా నాన్న ఇద్దరూ కూడా సంతోషంగా సానుకూలంగా స్పందించిన జననం యోసేపుది. ఒకసారి ఆ జననం దగ్గర ఆగితే మనకు కనిపించే సంగతి ఏమిటంటే ఆలస్యం, చాలా ఆలస్యం. చాలామంది పిల్లల గురించి ఆలోచిస్తున్నప్పుడు దుఃఖపడతారు, బాధపడతారు, ఆలస్యం అవుతుందని. కానీ ఒక పాఠం నేర్చుకోవచ్చేమో. ఆలస్యంగా జన్మించిన వాళ్ళందరూ శ్రేష్టమైన ప్రయోజకులయ్యారు. లేఖనంలో అందుకు ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. ఇస్సాకు ఆలస్యంగా జన్మించాడు, యోసేపు ఆలస్యంగా జన్మించాడు, సమూయేలు ఆలస్యంగానే జన్మించాడు, బాప్తిస్మిచ్చి యోహాను ఆలస్యంగానే జన్మించాడు. సహజంగా అవమానం గుండా, నిందగుండా, బాధ గుండా, కన్నీటి ద్వారా ప్రయాణం చేసినటువంటి వ్యక్తుల జీవితాల్లో జననాలు ఆలస్యం అవుతుంటాయి. కానీ ఆ జననం జన్మించిన శిశువుకేం తెలుసు, కానీ అమ్మా నాన్నల ప్రతిస్పందన అది ఓ మధురమైన జ్ఞాపకం. ఆలోచించండి, యోసేపు జీవితంలో తల్లి తండ్రి ఇద్దరు కూడా అద్భుతంగా స్పందించారు. యాకోబు ఎలా స్పందించాడో, యాకోబులోకి ఏమేమి వచ్చినాయో గత వారం చూసాం మనం. అయితే ఈసారి మనం చూడవలసిన సంగతి ఏమిటంటే యోసేపు యొక్క బాల్యం. కొంతమంది బాల్యాన్ని గురించి ఆలోచిస్తే దుఃఖం వస్తుంది. కొంతమందికి అసలు బాల్యం లేదనిపిస్తుంది. బాల్యాన్ని గురించిన సమాచారం దొరకదు.
మీకు బాల్యాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. కొంతమంది చిన్నతనంలో వాళ్ళు చేసిన సంగతులు అవి చెప్పి తెగ నవ్విస్తుంటారు. వాళ్ళు ఆ సంగతులు గుర్తు చేసుకుని మరల మరలా మరల మరలా ఆ సంతోషంలోకి వెనక్కి వెళ్తుంటారు. కొంతమంది అయితే మళ్ళా తిరిగి బాల్యంలోకి వెళ్ళిపోతే బాగుండును అని ఆలోచించే వ్యక్తులు కూడా ఉంటారు. అయితే యోసేపు బాల్యం సింగిల్ పేరెంట్ చైల్డ్హుడ్ అవుతుంది. ఓ తల్లి కానీ ఓ తండ్రి కానీ మాత్రమే ఉండి బాల్యాన్ని గడపడం అనేది అదొక బాధాకరమైన అనుభవమే. అమ్మలేని లోటు సామాన్యమైంది కాదు. ఆ లోటు యోసేపుకు తెలుసు. అంతేకాదు, ఎవరైతే తనకంటే పెద్దవారున్నారో వాళ్ళు చెడుగా జీవించటం బాల్యంలోని యోసేపు చూశాడు. ఇది పిల్లల మీద చూపించే ప్రభావం. అమ్మ ఉంటే వేరు, నాన్న ఉంటే వేరు. అమ్మా నాన్నలు ఇద్దరూ కూడా బాధ్యత కలవారై ఉంటే అది మరింత మేలు, వేరుగానే ఉంటుంది అది. కానీ అలా కాకుండా కేవలం ఒక తల్లి మాత్రమే అన్నీ చూసుకోవాలి అన్నా, ఒక తండ్రి మాత్రమే అన్నీ చూసుకోవాలి అన్నా కాస్త ఇబ్బందితో కూడిన సంగతే. యోసేపు యొక్క బాల్యంలో తన తండ్రి ఉత్పత్తునుల పిల్లల వద్ద పెరిగాడు అతను. అక్కడ పెరిగినప్పుడు వారు చెడుతనంలో జీవించటం అనేది అతని కళ్ళపడింది. సహజంగా పిల్లలు ఏదైనా ఒకటి కనపడితే దాని మీద కుతూహలాన్ని పెంచుకుంటారు, అది తెలుసుకోవాలనుకుంటారు, అలా చేస్తే ఏమొస్తుందో అని ఆలోచిస్తారు. కానీ బాల్యంలోనే చెడు మంచి అనే వివేచన కలగడం అనేది దేవుని గొప్ప కృప, చాలా కృప. బాల్యంలోనే అది తప్పు అనే పదం తప్పు, ఇది సరైంది, ఈ అవగాహన బాల్యానికి అందచేయటం దగ్గర మరి వాళ్ళు యాకోబు పిల్లలే, ఇతడు యాకోబు కొడుకే. వాళ్ళల్లో ఉన్నది ఇతనిలో ఎందుకు లేదు?
ఇది ఆలోచించవలసిన సంగతి. యాకోబు నుంచి వారు నేర్చుకోలేంది యోసేపు నేర్చుకున్నది ఏమిటి అనంటే, ఒకసారి మీరు సామెతల గ్రంథం దగ్గరికి నాతో పాటు రండి. సామెతల గ్రంథం పదహారో అధ్యాయం పదహారో అధ్యాయంలో ఒకసారి ఆరో వచనం చదువుతాను మధ్య భాగం నుంచి. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషులు చెడుతనము నుండి తొలగిపోవుదురు. దేవుని యందు భయభక్తులు అనేవి యాకోబు నేర్చుకున్నాడు. యాకోబుకు దేవుడే నేర్పాడు. యాకోబు పెనూయేలులో ఆ దేవుని వద్ద ఓ అద్భుతమైన అనుభవాన్ని పొందాడు. తన జీవితాన్ని ఒప్పుకున్నవాడయ్యాడు. ఓసారి ఓ మ ఒక దైవ సేవకుడు మాట్లాడుతూ పెనూయేలులో అతని పేరు మారింది అన్నాడు. రెండవదిగా అన్నాడు, అతని నడక మారింది అన్నాడు. అంటే అతడు తొడగుడు వసిలింది కదా, నడక మారింది. మామూలు నడకే కాదు, అక్కడ నుండి అతని బ్రతుకు యొక్క నడక కూడా మారింది అన్నాడు. నిజమే, బ్రతుకు యొక్క నడక మారినట్టుగా అద్భుతమైన సమాచారం మనకు కనిపిస్తుంటుంది. అది ఆలోచన చేస్తే నిజంగా మనం ఆశ్చర్యపోకుండా ఉండలేం. అదేమిటంటే, తన పెద్ద కొడుకును గురించిన సమాచారం ఇశ్రాయేలు వినెను అని రాసి ఉంటుంది తర్వాత. ఆలోచించండి, అతడు యాకోబుగా ఉంటే పరిస్థితి వేరు, ఇశ్రాయేలుగా ఉంటే పరిస్థితి వేరు. మారిన అద్భుతమైన జీవితం పెనూయేలు యొద్ద యాకోబునుకుంది. బేతేలులో ప్రత్యక్షత దొరికింది, దేవుని వాగ్దానాలు లభించాయి. కానీ యాకోబు జీవితంలో మార్పు అయితే రాలేదు అని అనుకుంటాను నేను. పెనూయేలు దగ్గర అతడు పూర్తిగా మారాడు, విరిగాడు. సరిగ్గా ఆ జీవితం ఆ జీవితం యొక్క ప్రభావం తన దగ్గరున్న యోసేపు మీద పడింది. తండ్రి వద్ద నుండి దేవుని యందు భయభక్తులు నేర్చుకున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం అనేది జ్ఞానానికి మూలం కదా. ఇప్పుడు ఆలోచించండి, యాకోబునకున్న పదమూడు మంది పిల్లల్లో పన్నెండు మంది కుమారులైతే పన్నెండు మంది కుమారులలో జ్ఞానవంతుడు యోసేపు.
తల్లిదండ్రుల వద్ద నుండి పిల్లలు దేవుని యందు భయభక్తులు నేర్చుకోవడం అనేది ఎంతైనా అవసరం. దేవుడు ఆయా అనుభవాల గుండా తీసుకుని పెడతాడు, ఒంటరితనం గుండా తీసుకెడతాడు, కష్టం గుండా తీసుకుని పెడతాడు. అలాంటప్పుడు వారు పూర్తిగా దేవుని మీద ఆధారపడతారు కనుక వారు చెడుతనాన్ని అసహించుకుంటారు, చెడుతనం నుంచి దూరం అవుతారు, చెడు నడత నుండి తొలగిపోతారు. యోసేపు జీవితంలో మనకు కనిపిస్తున్న అత్యున్నతమైన సంగతి ఏమిటంటే, వారు చెడు నడత నడుచు నడుస్తున్నప్పుడు అతడు ఆకర్షితుడు కాల. సమూయేలు కూడా అంతే కదా. సమూయేలు పెరిగింది ఎక్కడ? షిలోహులో. కానీ షిలోహు యొక్క జీవితం ఏమిటి? షిలోహులో ఉన్న యవనస్తుల బ్రతుకులు ఏమిటి? కానీ ఈ ఈ ఈ బాలుడైనటువంటి సమూయేలు మీద ఆ ప్రభావం పడలేదు. పడకపోవడానికి గల కారణం దేవుని యందు భయభక్తులే. ఆ దేవుని యందు భయభక్తులే ఒక వ్యక్తికి జ్ఞానాన్ని ఇస్తాయి. జ్ఞానంలో వివేచన దాగి ఉంటుంది. ఆలోచించేయండి. ఇప్పుడు అతడు దూరంగా ఉన్నాడు చెడుతనానికి. అంత మాత్రమే కాదు, మరో మాట కూడా నేను ఇదే సామెతల గ్రంథం పదహారో అధ్యాయం పదిహేడవ వచనం కూడా మీకు వినిపిస్తాను. చెడుతనము విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గం. భలే చక్కటి మాట. అంటే యోసేపు కేవలం భయభక్తులు కలిగినవాడు, జ్ఞానవంతుడు మాత్రమే కాదు గాని అతడు యథార్థవంతుడు కూడాను. అతడు యథార్థవంతుడే కాకపోయి ఉంటే కాకపోయి ఉంటే తండ్రికి సమాచారం చెప్పేవాడు కాడు. అన్నల మెప్పు కోసం తండ్రిని చీకట్లోనే ఉంచేవాడు. తన అన్నలు చేస్తున్న చెడుతనాన్ని తన తండ్రికి ఏమాత్రం చెప్పి ఉండేవాడు కాదు. జరుగుతున్న పరిస్థితులకు అమ్మా నాన్నలను దూరం చేయటం. నేటి దినాలలో దుఃఖకరమైన సంగతి ఏమిటంటే, ఇద్దరు పిల్లలు ఒకే కాలేజీలో చదువుతుంటారు, ఇద్దరు ఒకే అమ్మా నాన్నలకు పుట్టిన పిల్లలు. కానీ ఒకరి తప్పులు ఒకరు దాచుకుంటూ ఇంటికి మంచి రిప్యుటేషన్ వచ్చినట్టు చూపిస్తుంటారు. ఒకానొక దినాన్న ఒక వ్యక్తి చేజారిపోతాడు, లేకపోతే ఒక అమ్మాయి చేజారిపోతుంది. అమ్మా నాన్నలు గావురమంటారు. ఈ అమ్మాయి తనకేం తెలియనట్టుంటుంది.
ఇది చాలా కుటుంబాలలో జరిగే పరిస్థితి. జ్ఞాపకం పెట్టుకోండి. కుటుంబం లోపల నేను ఓ చిన్న మాట, మీరు బాధపడకుండా ఉంటారంటే చెప్తాను. పిల్లల ప్రవర్తనని తల్లి తండ్రికి చెప్పకుండా దాయడం ప్రమాదం, చాలా ప్రమాదం. వాళ్ళని నీవు మంచి చేసుకోవాలనో, లేదు వాళ్ళని నీ భర్తకు తెలియకుండా కాపాడాలనో చేసే ప్రయత్నం చివరికి అది మ్రానుగా మారిన తరువాత నీ భర్త గొడ్డలి తీసుకుని నరికిన తెగదు, సాధ్యం కాదు. చాలా కుటుంబాలలో జరిగే ప్రమాదం ఇది. తల్లి పిల్లల విషయం తండ్రి వద్ద దాయడం. అంతేకాదు, పిల్లలకు చెప్పవలసింది చెప్పకపోవడం మరో ప్రమాదం. ఇప్పుడు యోసేపుకి అమ్మలేదు కానీ నానున్నాడు. ఆయన వద్ద నుంచి భయభక్తులు నేర్చుకున్నాడు. నేర్చుకున్నవాడు జ్ఞానవంతుడయ్యాడు. జ్ఞానవంతుడైనవాడు అతడు ఖచ్చితంగా చెడుతనం నుంచి తొలగిపోయాడు. యథార్థవంతుడిగా ఉన్నాడు గనుక ఆ చెడు నడత అతడు జోలికి పోలేదు. ఇప్పుడు మరో సంగతి కూడా ఆలోచించేద్దాం. యోసేపు మీరు చూడండి, ముప్పై ఏడో అధ్యాయం ఆదికాండం మూడో వచనంలో యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టినవాడు కనుక, నన్ను క్షమించని మాట నేను అంటున్నాను, సాహసించి అంటున్నాను. అదేమిటంటే, మిగిలిన వారందరూ యాకోబు పిల్లలే, కానీ ఇశ్రాయేలుగా అతడు మారాక అతని ప్రభావం మొట్టమొదటిగా యోసేపు మీదే పడింది. అందుకనే ఇశ్రాయేలు కుమారుడు అని రాశాడు, ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టినవాడని. వాస్తవానికి పెనూయేలు అనుభవానికి ముందే పుట్టాడు యోసేపు. పెనూయేలు అనుభవం తర్వాత పుట్టినవాడు బెన్యామీను. కానీ పెనూయేలు అనుభవం తరువాత ఇశ్రాయేలుగా మారినటువంటి ఈ యాకోబు యొక్క జీవితం యొక్క ప్రభావం మొట్టమొదట ఎవరిని ప్రభావితం చేసింది అంటే యోసేపుని ప్రభావితం చేసింది. అందుకనే పరిశుద్ధాత్మదేవుడు ఇశ్రాయేలు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టినవాడు కనుక అని రాశాడు.
ఈ మాట ఎంతగానో ఆదరణ కలుగు చేసింది. చాలాసార్లు కొంతమంది జీవితాల మీద మొట్టమొదటి మన భావోద్రేకాల యొక్క అనుభవాలే పడతాయి. కానీ మనం మారి దేవుని మనసు కలిగి దేవునితో నడుస్తున్న అనుభవం తరువాత పిల్లల మీద పడుతుంది. అందుకనే పెద్దవారికి చిన్నవారికి మధ్యలో వ్యత్యాసం కనపడుతుంటుంది, ఖచ్చితంగా కనపడుతుంది. యోసేపు మీద ఇశ్రాయేలు యొక్క అనుభవం, ఇశ్రాయేలు ఇశ్రాయేలు యొక్క అనుభవం యొక్క ప్రభావం పడింది. అది నా వ్యక్తిగత అభిప్రాయం సుమా. సరే, ఒక మాట అంటాను. గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా యోసేపును ప్రేమించాడు అని. అందరికంటే ఎక్కువగా ప్రేమించాడు. అతనికి ఉన్న భయభక్తులు, చెడును నుండి అతను తొలగిపోయిన విధానం, అతడు జ్ఞానవంతుడిగా ఉండడం, యథార్థవంతుడిగా ఉండడం, అంత మాత్రమే కాదు, తన యొక్క మార్పు చెందిన ఆ రాకుమారుని యొక్క వైఖరి, భక్తి కలిగిన వాని యొక్క వైఖరి, ఆ ప్రభావం యోసేపు మీద పడడం వల్ల యోసేపులో ఇశ్రాయేలు తనను తాను చూచుకున్నాడు. కేవలం వృద్ధాప్యంలో పుట్టాడు కాబట్టి అతని మీదే అయితే, వృద్ధాప్యంలో పుట్టిన బెన్యామీను మీద కూడా ఉండాలి కదా, ఇదేది ఇదే. కానీ యోసేపు మీద ఎందుకని? ఇక్కడ హృదయపూర్వకం ఒక మాట చెప్తాను. యాకోబుకు వారి భవిష్యత్ స్పష్టంగా అర్థమైంది కనుక యోసేపు మీద మారిన తన జీవితం, ప్రభువుతో తనకున్నటువంటి సత్సంబంధం, యోసేపు భవిష్యత్తు మీద అతనికున్న నమ్మకం, యోసేపు మీద ప్రత్యేకమైన అభిమానం చూపించడానికి కారణం కారణమని నేను అనుకుంటాను. కొన్నిసార్లు సామాన్యంగా చూసినప్పుడు పిల్లలను లో పక్షపాత వైఖరితో చూడడం తప్పు అనిపిస్తుంది, వాస్తవమే. కానీ ఖచ్చితంగా మంచివాణ్ణి అభిమానించటం అనేది సహజం, సర్వసాధారణం కదా, ఖచ్చితం అంతే. అది ప్రేమించబడినటువంటి బాల్యంలో తండ్రి చేత ప్రేమించబడిన కొడుకు యోసేపు. మరో మాట ఆగడానికి ముందు, చెప్పుకోవడానికి ముందు ఇలా అంటాను. భూమి మీద ఎంతోమంది జన్మించారు, కానీ ఎవరు తండ్రిని సంతోషపెట్టగలిగారు? నా ప్రవర్తన మూలంగా నా తండ్రిని నేను సంతోషపెట్టాను అని చెప్పగలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నా వల్ల నా తండ్రి సంతోషించాడు అని చెప్పగలిగిన వారు ఎవరున్నారు? యోర్దాను నది దగ్గర నా ప్రియరక్షకుడు బాప్తిస్మం పొందడానికి నీళ్లలోనికి దిగినప్పుడు నేనా మీకా అని బాప్తిస్మిచ్చి యోహాను అన్నప్పుడు నీతివితి యావత్తూ ఇలా కానిమ్మని ఆయన తను తాను బాప్తిస్మిచ్చి యోహాను చేతులకు అప్పగించుకున్నప్పుడు వినపడిన స్వరం, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన ఎందు ఆనందిస్తున్నాను అన్నది. తండ్రిని ఆనందింపచేసిన కుమారుడు యోసేపు, తండ్రిని ఆనందింపచేసిన కుమారుడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆ కుమారుడు ఆనందింపచేశాడు. ఈ కుమారుడైతే ఆనందింపచేసి మానవులందరి పాపాల కొరకు తన రక్తాన్ని కలువరిలో చిందించాడు. మనందరికీ బదులుగా మరణించాడు. మూడో దినాన తిరిగి లేచాడు. ఆయన యందలి విశ్వాసం నీకు అంతరంగ శాంతినిస్తుంది, ఆత్మరక్షణిస్తుంది. అట్టి కృప దేవుడు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, విన్నా మా ప్రియుల అంతరంగాలను బలపరచండి, కృప చూపించండి, మేలు చేయండి. ప్రభువా, వారు కూడా రక్షించబడిన వారు కావడానికి, వారి పిల్లల మీద వారి ప్రభావం పడడానికి సాయం చేయమని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చే వారం కలుసుకుందాం.